నమస్తే, welcome to our channel. నేను సిరి. రామ్ గోపాల్ వర్మ గారి vyooham సినిమా మళ్ళీ వెనక్కి తగ్గింది. అంటే రిలీజ్ అనుకున్నారు కానీ మళ్ళీ రిలీజ్ పోస్ట్ పోన్ అయిందని చెప్పేసి అయితే మనకు వార్తలు వస్తున్నాయి. అసలు ఎందుకు మళ్ళీ పోస్ట్ పోన్కి వెనకడుగేసింది vyooham సినిమా? ఏం జరిగింది? అంటే ఎన్నికలు వస్తున్నాయని మళ్ళీ వెనక్కి తగ్గిందా? అసలు ఏం జరుగుతుంది? సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే రామ్ గోపాల్ వర్మ గారి సినిమా vyooham ఎందుకు మళ్ళీ వెనక్కి తగ్గినట్టు అనిపిస్తుంది, మళ్ళీ రిలీజ్ పోస్ట్ పోన్ అయినట్టు అనిపిస్తుంది? సో దీని వెనకాల ఉన్న కారణాలు ఏంటి సార్ అసలు?
దాదాపు 3 నెలల నుంచి vyooham vyooham అని చెప్పేసి ఆయన ఊరిస్తూ వస్తున్నాడు.
అవును సార్.
అంటే ఆయన దృష్టిలో ఏంటంటే రామ్ గోపాల్ దృష్టిలో మనం హైప్ ఇస్తున్నామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాడు. యాక్చువల్గా ఈరోజు రిలీజ్ కావాలి ఆ సినిమా, ఫిబ్రవరి 23 ఈరోజు రిలీజ్ కావాలి. కానీ తను మళ్ళీ ఒక ట్వీట్ చేశాడు. సో మార్చి 1కి పోస్ట్పోన్ చేస్తున్నాము వ్యూహంని, అలాగే దీనికి సీక్వెల్గా తీసినటువంటి శపథంని మార్చి 8న రిలీజ్ చేస్తున్నాము అని చెప్పేసి ట్వీట్ చేశాడు.
ఓకే. రైట్.
ఇది ఈ పోస్ట్పోన్ అనేది లోకేష్ గురించి కాదు, దీనికి కారణం లోకేష్ కాదు. కొన్ని టెక్నికల్ అంశాల వల్ల మరిన్ని మంచి థియేటర్లో సినిమా వేసుకునే అవకాశం ఉన్నందువల్ల మార్చి 1కి మేము పోస్ట్పోన్ చేస్తున్నామని చెప్పేసి ఆయన ట్వీట్ చేశాడు. సో ఆయన చేసిందంటే దాన్ని చూస్తే అంటే రామ్ గోపాల్ వర్మ సినిమా వస్తుందంటే ఎవరైనా ఏ థియేటర్ వాళ్ళైనా ఏ డిస్ట్రిబ్యూటర్ అయినా మేము వేసుకుంటాము అనే పరిస్థితి ఒకప్పుడు ఉంటే, ఈరోజు ఆయనకి సరైన థియేటర్లే నాకు దొరకని కారణంగా మార్చి 1కి వెళుతున్నాను అని చెప్పేసి ట్వీట్ చేయటమే.
అవును సార్.
సో ఆయన స్థాయి ఎలా పడిపోయింది, ఆయన గ్రాఫ్ ఎలా పడిపోయింది అనడానికి ఒక చక్కని నిదర్శనం అని చెప్పాలి.
అంటే ఇప్పుడు ఆయన చేతులారా చేసుకుందని అనుకోవచ్చా సార్ మనం? ఎందుకంటే చాలా సినిమాలు అంటే రక్త చరిత్ర తర్వాత అనేకమైన సినిమాలు చేశారు రామ్ గోపాల్ వర్మ గారు. సో ఆ తర్వాత తనకి సరైన సక్సెస్ చూడలేదు. అంటే నాకు నచ్చినట్టు నేను తీస్తాను, మీరు చూస్తే చూడండి, లేదు అంటే లేకపోతే లేదు అన్నట్టు కూడా తను చెప్పడం జరిగింది.
నా సినిమాలు నా ఇష్టం, నేనేం మిమ్మల్ని బలవంతంగా సినిమాలు చూడమని నేను మీకు చెప్పట్లేదు కదా అని ఆయన వాదన.
రైట్.
నిజమే, జనం కూడా అలాగే అనుకుంటున్నారు. సో అందువల్ల వాళ్ళు కూడా లైట్ తీసుకుంటున్నారు. పైగా ఏంటంటే ఆ స్టాండర్డ్స్ కూడా ఇంతకుముందు ఆయన సినిమాలో ప్రొడక్షన్ వాల్యూస్ చాలా క్వాలిటీగా కనిపించేవి, చాలా రిచ్గా కనిపించేవి. మనం గతంలో ఆయన సినిమాలు ఏ చూసుకున్నా కానీ మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ లాగా ఉండేవి. కానీ ఆ తర్వాత ఆయన ఆ రిథమ్ కోల్పోయాడు. చాలా చవకగా, చాలా చౌకబారుతనంతో ఆయన సినిమాలు తీయటం ప్రారంభించాడని చెప్పేసి మనం అనుకోవచ్చు ఒకానొక పాయింట్ ఆఫ్ టైంలో. ఆ తర్వాత ఆయన కథల పరంగా కానీ, సో ఆయన తీసుకుంటున్నటువంటి, ఆయన ఎంచుకుంటున్నటువంటి ఏవైతే ప్లాట్స్ ఉన్నాయో, కథలు ఏవైతే ఉన్నాయో, ఇతివృత్తాలు అవి కానీ, ఆయన తీసే విధానం కానీ, ప్రధానంగా ఆయన తీసే విధానం చాలా పట్టుతప్పిపోయాడు. ఆయన చాలా నాసిరకంగా కనిపిస్తున్నాయి ఆయన తీసే సన్నివేశాలు. సో అది ఆర్జీవి ముద్ర కాదు అసలు, అది ఆర్జీవి ముద్ర కాదు అనే అభిప్రాయం వచ్చేసింది.
Mark రైట్.
లేకపోతే ఆయన మారిపోయాడు అనేది ఒకటి. అంటే ఆయన ఏదో ఆయన సొంతానికి తీసుకుంటున్న మన మీద బలవంతంగా రుద్దుతున్నాడని జనం కూడా అభిప్రాయపడుతున్నారు. అందుగురించే ఆయన సినిమాలు చూసే జనాభా, చూసే ప్రేక్షకులు క్రమేణా తగ్గిపోతూ వస్తున్నారు. ఇవాళ ఆర్జీవీ సినిమా వస్తుందంటే థియేటర్లో కూడా సరైన థియేటర్లో దొరకని పరిస్థితి ఉందంటే దాన్ని బట్టే ఆయన ఎలా గ్రాఫ్ అనేది పతనమవుతూ వచ్చింది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
తనే చెప్పుకుంటున్నాడు మళ్ళీ.
ఇవాళ 7-8 సినిమాలు రిలీజ్ ఉన్నాయి. సో ఈ సినిమాల్లో వ్యూహం అనేది కనిపించకుండా పోయే అవకాశం ఉందని భయపడి ఆయన మార్చి 1కి సినిమా పోస్ట్పోన్ చేశాడని చెప్పేసి కొంతమంది ఆల్రెడీ ట్రోల్లు స్టార్ట్ చేసేసారు.
పోయింది. అవును.
సో ఇది ఆయన పరిస్థితి. పైగా ఇప్పటికే ఆయన కొంతమందికి ఈ సినిమా చూపించాడు. ఆ సినిమా చూసిన వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ కూడా ఏమాత్రం ఆశాజనకంగా లేదు.
ఓకే.
సో రేపు ఆయన ఒకటి రిలీజ్ చేసుకున్నా అంటే ఇప్పుడైతే అసలు థియేటర్లే దొరకట్లా. మార్చి 1 వస్తే కనుక అప్పుడు 2-3 కంటే ఎక్కువ లేవు కాబట్టి మనకు ఎక్కువ థియేటర్లు దొరికే అవకాశం ఉంది కదా అని చెప్పేసి అంటున్నారు. బట్ చాలామంది అభిప్రాయం అదేంటంటే ఆయన గతంలో తీసిన సినిమాలకు కూడా చాలా షోస్ క్యాన్సిల్ అవటమో, కనీసం మెయింటెనెన్స్ డబ్బులు కూడా రాకపోవటమో జరుగుతూ వచ్చింది చాలా షోస్కి. సో రేపు ప్రస్తుతం ఈ సినిమా ఎవరైతే కొంతమంది చూశారో వాళ్ళ దగ్గర నుంచి అందుతున్న సమాచారం ప్రకారం కూడా ఏమాత్రం ఆశాజనకంగా లేదు. రేపు ఎప్పుడు రిలీజ్ అయినా కూడా ఆ సినిమాకి, ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత నుంచి మొదలయ్యి అప్పుడు జరిగిన ఏమేమి జరిగిన ఘటనలు, సో వీటిని తీసుకొని అంటే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే మధ్యలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని కొన్ని ఏవో తీసుకొని ఆయన తనదైన అంటే తను ఆలోచన ధోరణికి తగ్గట్టు తన ఏవో ఆ పాత్రల్ని, అందులో ఎక్కువగా పవన్ కళ్యాణ్, ఈ సినిమాలో ఎక్కువగా పవన్ కళ్యాణ్ లక్ష్యంగా చేసుకొని సన్నివేశాలు ఉన్నాయని చెప్తున్నారు. అలాగే చిరంజీవి, అలాగే చంద్రబాబు నాయుడు. సో వీళ్ళని ఎక్కువగా టార్గెట్ చేసుకొని ఆ సినిమా తీశాడనేది మనకి తెలుస్తున్న సమాచారం. ఇది కూడా ఏమాత్రం క్వాలిటీగా లేదు. రేపు సినిమా రిలీజ్ అయినా, మార్చి 1 రిలీజ్ అయినా కూడా కలెక్షన్స్ వచ్చే అవకాశాలు లేవు. ఇప్పటికే దాని మీద పడిపోయింది.
పడిపోయింది. అంటే
vyooham మీద 3 నెలల క్రితం ఉన్న కొద్దిపాటి ఆసక్తి కూడా ఇప్పుడు ఎవరికీ లేదు.
ఇప్పుడు లేకుండా. అంటే ఇప్పుడు చూస్తున్నట్టయితే సార్, ఇప్పుడు vyooham ఇంకా రిలీజ్కి అటు ఇటు అంటే డేట్ ఫిక్స్ అయినా కూడా ఆ రోజున రిలీజ్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే శపథం అని కూడా మనకు చెప్పారు, శబ్దం కూడా వస్తుంది.
ఎస్,
మరి దాని పరిస్థితి ఎలా ఉండబోతుంది సార్ మరి?
అంతే. ఇప్పుడు దానికి కొనసాగింపే కదా. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో వరకు జరిగినటువంటి, అంటే చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళొచ్చిన ఘటనలు కూడా పొందుపరిచి శపథం తీశారని చెప్పేసి చెప్తున్నారు. సో ఏదేమైనా కానీ ఆయన ఏ టాపిక్ తీసుకున్నా, ఏ కథ తీసుకున్నా కానీ ఆయన తీసే విధానం ఏదైతే ఉందో, ఆ నెరేషన్ ఏదైతే ఉందో, కథనం అదంతా కూడా ఆ స్టాండర్డ్ పడిపోయింది. క్షణక్షణంలో ఆ సినిమాలో కథ లేకపోయినా కథనంతో పరుగులు పెట్టించాడు.
ఎస్.
ఆ సినిమా అంత ఇంట్రెస్టింగ్గా తీశాడు. బట్ ఈరోజు అదే కథనం, అదే స్క్రీన్ ప్లే విషయంకి వచ్చేటప్పటికి ఆయన చాలా డౌన్ అయిపోయాడు, కిందికి పడిపోయాడు.
అంటే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే సార్, అంత స్టాండర్డ్స్ని మెయింటైన్ చేసిన ఒక రామ్ గోపాల్ వర్మ అనే ఒక బిగ్ డైరెక్టర్, అంటే ఇక్కడ సౌత్లోనే కావచ్చు, ఎక్కడ చూసినా నార్త్లోనే కావచ్చు, తనకు ఒక మంచి ఇమేజ్ ఉంది ఒకప్పుడు చూసుకుంటే. సడన్గా ఇంత డౌన్ఫాల్ అవ్వడానికి గల కారణాలు ఏముంటాయి సార్? అంటే ఇది వ్యక్తిగతమా లేకపోతే తను ఎంచుకున్న పందాన్ని డిఫరెంట్గా ఎంచుకున్నారా?
ఆయన ఎంచుకున్నాడు,
ఏం జరిగి ఉంటుంది సార్ అసలు?
అది ఆయన ఇష్టమని చెప్తున్నాడు కదా. అంటే నా ఇష్టము, నేను ఏది కావాలంటే తీసుకుంటా, నేను నా కోసం తీసుకుంటున్నా అని చెప్పాడు. బట్ ఆయనలో ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో అంటే అసలు తెలుగు సినిమాలు తీయనని చెప్పేసి బాంబేకి వెళ్ళిపోయాడు. సో ఆ తర్వాత అక్కడ వరుసగా ఫ్లాపులు తీశాడు. చాలా అంటే షోలే సినిమాని రామ్ గోపాల్ వర్మకి ఆగ్ అని చెప్పి తీసి నవ్వుల పాలయ్యాడు. సో ఇట్లా కొన్ని ఆయన స్టాండర్డ్ కానివి ఏవేవో తీశాడు ఆయన. వరుసగా సినిమాలు తీయాలని ఒక ఫ్యాక్టరీ, రామ్ గోపాల్ వర్మ ఫ్యాక్టరీ అని పెట్టి చేసి చాలామంది తన శిష్యుల్ని కూడా పరిచయం చేస్తూ సినిమాలు తీసి, సో మొత్తానికి మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయడానికి వరుసగా సినిమాలు తీస్తూ అవి సరైన క్వాలిటీ లేకుండా పోవటం, ఇతివృత్తంలో కానివ్వండి, స్క్రీన్ ప్లే పరంగా కానివ్వండి, అట్లా ఆయన అక్కడ డౌన్ఫాల్ అయిపోయాడు.
అవునవును.
దాంతో మళ్ళీ అక్కడ సినిమాలు లేకపోవడంతో మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత కాడి నుంచి ఏవో థ్రిల్లర్లు అంటూ అవి అంటూ ఇవంటూ మొత్తానికి తను ఏంటంటే ఒక కాలక్షేపం చేస్తున్నాడు అంతే అని నా అభిప్రాయం.
అంటే కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్ చూస్తుంటే కూడా కొన్ని అంటే అది ఫ్యామిలీ పరంగా చూసే విధంగా ఉండవు కదా సార్. సో ఇది కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చా మరి తన డౌన్ఫాల్కి?
అంతే, అతను అందరినీ కూడా అట్రాక్ట్ చేసేటువంటి, అంటే ఫ్యామిలీ మొత్తాన్ని కలిసి వాళ్ళందరూ కూర్చొని ఆసక్తికరంగా ఎంజాయ్ చేసే సినిమాని, వినోదాత్మకమైనటువంటి సినిమాలు తీయటాన్ని ఆయన మర్చిపోయాడు ఆయన. సో అది ఎక్కడో దారి తప్పిపోయాడు.
సో అక్కడి నుంచి ఇక ఆయన అంతా కూడా తనకేవో తన బుర్రకు తోచినవి ఏదో ఒక పాయింట్ పట్టుకొని ఏవో సినిమాలు తీస్తున్నాడు.
రైట్.
జనం కూడా అంత సీరియస్గా, అంటే ఆయన ఆ సినిమా మీద ఎప్పుడైతే ఆ సీరియస్నెస్ కోల్పోయాడో అది ఆయన ఒప్పుకోడు, బట్ అది ఆయనకు అది పోయిందనే చెప్పాలి. ఆయనకంటే ఆయన శిష్యులు ఇంకా చాలా బాగా ఇంకా సినిమాలు తీస్తున్నారు.
చేస్తుంది.
అట్లా ఆయన ఆ రిధం కోల్పోయాడు. జనం కూడా ఏంటంటే కొంతమంది ఆయన అభిమానులు ఎవరైతే ఉంటారో ఇప్పటికీ ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ సినిమా వాళ్ళు మాత్రమే ఆ సినిమాలు చూస్తున్నారు. వాళ్ళు చూసిన వాళ్ళు కూడా పెద్ద విరుస్తున్నారు, ఏంటి అనుకోలేదు మన గురుగారు ఏంటి ఎట్ట తీశారని చెప్పేసి.
సో సో ఇప్పుడు vyooham కూడా మార్చ్ 1న వస్తుందో రాదో కూడా తెలియని పరిస్థితి అంటారు. Okay sir.
అది ఒకవేళ వచ్చినా.